Hi friends, welcome to property promotion T V. Friends, మనం చూసినటువంటి ఈ నిమ్మ తోట మొత్తం పదిహేడు ఎకరాలు. ఈ నిమ్మ తోట ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రకాశం జిల్లా అర్ధవీడు మండలం పెద్ద కందుకూరు గ్రామం దగ్గర ఉండి ఉంది.
ఇంకో సంవత్సరంలో అలిగిపోతాయి.
మనం చూసినటువంటి ఈ నిమ్మ తోట మొత్తం సిక్స్ ఇయర్స్ ఏజ్ ఉన్నటువంటి నిమ్మ తోట అయి ఉంది.
అటుకెళ్ళే పోదాం, ఈ దారి ఎంపట కనుక కాయలు ఏమి టాప్లో చూద్దాం.
దీంట్లో మూడు బోర్వెల్స్ ఉన్నాయి. డ్రిప్ ఇరిగేషన్తో వ్యవసాయం జరుగుతూ ఉంది. ప్రతిరోజు డబ్బులు వచ్చే నిమ్మ తోట ఇది.
అటు కిందకి పోదాం పెద్ద,
నిమ్మ తోటపై నిరంతర లాభాలు వస్తూ ఉంటాయి.
ఇటు అటు కిందకి వెళ్ళి అటు కిందకి పోదాం.
పూర్తి వివరాలకు వెళ్లే ముందు ఈ వీడియో చూస్తున్న మీరు ఇంకనూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండి ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకునండి.
కిందకి పోయి ఇటు ఇటు
ఆ విధంగా సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ఈ ల్యాండ్స్ యొక్క అమ్మకాలు కొనుగోలు విషయంలో మా ఛానల్ తరఫున పూర్తి సహకారం ఉంటుంది.
వెళ్ళి కొన్ని కొన్ని చెట్లు అలిగిపోయినాయి కానీ కొన్ని చెట్లు దగ్గర పడ్డాయి అల్లుకోవటానికి.
ఫ్రెండ్స్, మీరు ఏదైనా వ్యవసాయ భూమిని కొనదలిచినట్లయితే వెంటనే మాకు తెలియపరచండి.
అప్పుడు నాటప్పుడు
మీరు అనుకున్న ప్రాంతంలో, మీరు అనుకున్న ధరలో, మీరు అనుకున్న ఎక్స్టెంట్లో మంచి ల్యాండ్ కావాలంటే వెంటనే మమ్మల్ని వాట్సాప్ ద్వారా సంప్రదించండి.
ఒక మూడు తగ్గించాడు తెలియక. ఆ సారి నాటప్పుడు ఆ విషయం కాలేదన్నమాట. ఇది కొంచెం తగ్గింది ఆయం. అందుకని
మీరు ఏదైనా వ్యవసాయ భూమిని అమ్మదలిచినట్లయితే వెంటనే మాకు తెలియపరచండి. ఇక ఈ ల్యాండ్ విషయానికి వస్తే పదిహేడు ఎకరాల నిమ్మ తోట ఒకే కాంపాక్ట్ ల్యాండ్గా ఉంది. దీంట్లో మొత్తం మూడు బోర్వెల్స్ ఉండి డ్రిప్ ఇరిగేషన్ ద్వారా ప్రతి చెట్టుకు నీటి సౌలభ్యత జరుగుతూ ఉంది.
వల్లనే నీకు గాలి లోపల చెట్టు కింద చూడు, అంతా ఇప్పుడు కాయ కోసే కింద పడదు, లోపల చాలా ఉంది.
ఇప్పుడు ప్రస్తుత మార్కెట్లో నిమ్మకాయకు మంచి డిమాండ్ ఉంది.
ఉంది ఉంది ఉంది. జీపించిన పాపం కుటుంబం కాదు,
ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో ఈ ల్యాండ్ తీసుకుంటే ప్రతిరోజు క్రాప్ వస్తుంది.
చెయ్యాలి పని. వీళ్ళు కూడా బాగానే ఉంది.
దాని ద్వారా ఆదాయం కూడా మంచిగా ఉంటుంది.
వాళ్ళకి కూడా ఉంది, వాళ్ళకి కూడా నిమ్మ తోట ఉంది.
అదే అదే అప్పుడే అర్థమైందా?
రెవెన్యూ రికార్డ్స్ అంతా క్లియర్గా ఉన్నాయి. ఏ విధమైన ప్రాబ్లమ్స్ లేకుండా ఆన్లైన్ అడంగల్ వన్ బి అంతా కూడా క్లియర్గా ఉంది. అదేవిధంగా రిజిస్ట్రేషన్ పరంగా కూడాను అన్ని రికార్డ్స్ క్లియర్గా ఉన్నాయి. ఎలాంటి prohibited property twenty two year లేకుండా ఈ ల్యాండ్ క్లియర్గా ఉంది. ఈ విధంగా ఉన్నటువంటి ఈ ల్యాండ్ యొక్క ఒక ఎకరం ఖరీదు కేవలం పద్దెనిమిది లక్షల రూపాయలు మాత్రమే. ఎకరా ఒక్కింటికి పద్దెనిమిది లక్షల రూపాయలు. ఫ్రెండ్స్, ఈ విధంగా ఉన్నటువంటి ఈ ల్యాండ్ కొనదలిచిన వారు మీరు వెంటనే మమ్మల్ని వాట్సాప్ ద్వారా సంప్రదించవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.